Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం ఫస్ట్ షో నుంచే మంచి పాజిటివ్ టాక్ రావడంతో మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి పదో రోజు అనమాట. ఈ రోజు బీభత్సమైన హౌస్ఫుల్ కలెక్షన్ జాతర కొనసాగుతుందన్నమాట. ఆల్రెడీ కొన్ని థియేటర్లో వర్కింగ్ డేస్లో కూడా హౌస్ఫుల్ కలెక్షన్ జాతర కొనసాగింది. ఈ రోజు మరికొన్ని థియేటర్లో, అంటే మోస్ట్లీ ఎక్కువ థియేటర్లో హౌస్ఫుల్ కలెక్షన్ అయితే జరగబోతుందన్నమాట. ఈ చిత్రం ఎనిమిదో రోజుకి టోటల్ కలెక్షన్ వెబ్సైట్ లో వచ్చిన కలెక్షన్ ప్రకారంగా చూస్తే ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా తెలుస్తుంది. తొమ్మిదో రోజు దాదాపుగా యాభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఈ రోజు పదో రోజు కాబట్టి డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టడం ఖాయం. ఈ రోజుతో ఈ చిత్రం తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్క్ కి అతి చేరువలో వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదు. తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదనమాట. ఎందుకంటే వర్కింగ్ డేస్ లోనే మంచి కలెక్షన్ రాబడుతుందంటే హాలిడే వీకెండ్ లో ఏమాత్రం కలెక్షన్ అదిరిపోయే విధంగా కలెక్షన్స్ రాబట్టడం ఖాయం. ఈ రోజుతో ఈ చిత్రం తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. మరి చూడాలి ఈ చిత్రం లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్స్ రాబట్టి ఎలాంటి రికార్డును బ్రేక్ చేసిందో. వరుసగా బ్యాక్ టు బ్యాక్ హిట్లతో మంచి జోరు మీద ఉన్నారు prabhas.